కాంచీపురంలోని ఏకాంబరేశ్వర ఆలయంలో చూడవలసిన ప్లేసెస్ గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదట ఆలయ గోపురం. ఈ ఆలయ గోపురం యాభై ఏడు మీటర్ల ఎత్తు ఉంటుంది. ఈ గోపురాన్ని విజయనగర రాజులు శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. రెండవది అమ్మవారి చిత్రపటం. ఈ చిత్రపటం ఆలయ స్థలపురాన్ని తెలియజేస్తుంది. అమ్మవారు శివలింగాన్ని పట్టుకొని ఉన్నట్టు, స్వామివారు అమ్మవారిని పరీక్షిస్తూ గాలిలో నుంచి చూస్తున్నట్టు ఉంటుంది. కోనేరు. ఈ కోనేరుని పల్లవులు నిర్మించారు. నాలుగవది మూడు వేల ఐదు వందల సంవత్సరాల మామిడి చెట్టు యొక్క కాండం. ఈ కాండం వయసు మూడు వేల ఐదు వందల సంవత్సరాలు ఉంటుంది. ఈ చెట్టు మూలంగానే ఈ ఆలయానికి ఏకాంబరేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. కొత్తగా నాటిన మామిడి చెట్టు. ఈ మామిడి చెట్టు కింద పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామిని ఒడిలో పెట్టుకొని లాలిస్తూ దర్శనమిస్తారు. ఆరవది వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలు. ఈ వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలను ఓం నమ శివాయ అంటూ దర్శించుకోండి. ఏడవది వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలు కలిగిన శివలింగం. ఈ శివలింగం పైన వెయ్యిన్ని శివలింగాలు అయితే.